రెబల్ స్టార్ ప్రభాస్ అంటే పాన్ ఇండియా లెవెల్లో ఉన్న మాస్ వైబ్రేషన్స్ వేరు. కాకపోతే ఇప్పటి వరకు మాస్ మతి పోగొట్టే ఫైట్లు, యాక్షన్ సీక్వెన్స్లు, ఓవర్ the top emotional సీన్సే జనం చూశారు. సౌత్లో ప్రభాస్ గురించి ఎవరికి ఎంత తెలిసినా నార్త్లో ప్రభాస్ అంటే పాన్ ఇండియా మాస్ కింగ్. కానీ తన కామెడీ దాడి ఎలా ఉంటుందో తెలుగు జనాలకే తెలుసు. ఇప్పుడు పాన్ ఇండియా మొత్తం the Raja Saab అటాక్తో తన కామెడీ టైమింగ్ అందరినీ నవ్వించే ఛాన్స్ ఉంది. అంతేకాదు, ఇది లేటుగా వచ్చిన పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుంది అనే కాన్ఫిడెన్స్ని పెంచేస్తోంది సింగిల్ సీన్. కేవలం 20 నిమిషాల ఒక్క సీన్తోనే the Raja Saab box office రాజాగా మారబోతున్నాడు. 150 కోట్ల విజువల్ ఎఫెక్ట్స్ ఖర్చులో 120 కోట్లు కంప్లీట్గా ఆ సినిమా కోసమే ఖర్చు చేస్తున్నారు. ఇంతకీ the Raja Saab fate మార్చే ఆ సీన్ ఏంటి? అంతగా అందులో ఏముండబోతోంది? Have a look.
The రాజాసాబ్లో single scene 20 నిమిషాల నుంచి 30 మినిట్స్ ఉంటుందట. ఆ ఒక్క సీన్ చాలు ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో బాక్సాఫీస్ దుమ్ము దులపటానికి. ఈ మాట అన్నది ఈ సినిమా రషెస్ చూసిన డిస్ట్రిబ్యూటర్. ఇది ఇంకా అఫీషియల్ కాదు కాబట్టి తన పేరు బయటకు రాలేదు. కానీ టాప్ ప్రొడ్యూసర్ కమ్ డిస్ట్రిబ్యూటర్ అయిన వ్యక్తి the Raja Saab pre climax, climax చూసి ఫిదా అయ్యాడట. అది కూడా ఇంకా పూర్తి స్థాయిలో డిఐ గ్రాఫిక్స్ వర్క్ పూర్తి కాకుండానే. 150 కోట్ల ఖర్చుతో ఆ 30 నిమిషాల వీడియోకి విజువల్ ఎఫెక్ట్స్ వర్క్ చేస్తున్నారు. ఆ పనులు పూర్తి కావస్తున్నాయి. అరుంధతిలో కీ గ్రాఫికల్ సీన్స్, బాహుబలిలో ఫైట్ సీన్లు, ట్రిబుల్ ఆర్లో ఇంటర్వెల్ బ్యాంగ్ ఆ మూవీల ఫేటే మార్చేశాయి. అచ్చంగా the Raja Saab pre climax, climax ఇలానే బాక్సాఫీస్ని షేక్ చేసేలా ఉంది. అలాంటి క్లైమాక్స్ని 150 కోట్ల ఖర్చుతో డిజైన్ చేశారు. షూట్ చేసిన విజువల్స్కి విజువల్ ఎఫెక్ట్ యాడ్ చేస్తున్నారు. ఇంతవరకు ప్రభాస్ అంటే బాహుబలి, సాహో, సలార్, కల్కి ఈ యాంగిలే చూసింది పాన్ ఇండియా ఆడియన్స్ బ్యాచ్. కానీ ప్రభాస్లోని కామెడీ యాంగిల్ను పూర్తి స్థాయిలో చూడలేదు. కొంతవరకు కల్కీలో ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చూశారు. కానీ హర్రర్ కామెడీ దాడిలో ప్రభాస్ అటాక్ ఎలా ఉంటుందో ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు. అయితే సినిమా అంతా హర్రర్ సీన్లు, కామెడీ ఎమోషన్స్ ఉంటే బానే ఉంటుంది. కానీ ప్రభాస్ లాంటి కటౌట్ని సీన్లో పెట్టుకుని మాస్ మతిపోగొట్టే సీన్స్ లేకపోతే ఉప్పు లేని పప్పు కూడే. అందుకే the రాజాసాబ్లో గూస్ బంప్స్ వచ్చే యాక్షన్ సీక్వెన్స్ని హర్రర్ కమ్ కామెడీ ఫ్లేవర్లో తీశారు. వాటికి గ్రాఫికల్ గ్లామర్ అద్దుతున్నారు. ఆ పనే ఇంకా పూర్తి కాలేదు. కానీ ఇప్పటి వరకు పూర్తయిన వర్క్కి మంచి టేస్ట్ ఉన్న టాప్ ప్రొడ్యూసర్ కమ్ డిస్ట్రిబ్యూటర్ ఫిదా అవటంతో మొత్తం టీంకి పండగొచ్చింది. దర్శకుడు మారుతికి పాన్ ఇండియా డైరెక్టర్ అనిపించుకునే టైం వచ్చినట్టయింది.